ఇక్కడ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ బలరాం నాయక్ గారిని కలవడానికి వచ్చిన విషయం అయితే కనిపిస్తుంది. మనతో పాటుగా ఇక్కడ సంబంధించిన ప్రభుత్వ వైపు రామచంద్ర నాయక్ గారు కూడా ఉన్నారు. వాళ్ళ మాటల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ప్రస్తుతం మనం ఇప్పుడు ప్రభుత్వ వైపు రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. దాదాపుగా అన్ని నియోజకవర్గాలు పట్టుందే అతనికి. ఏ విధంగా ఇక్కడ ఇంత మెజార్టీగా అదే డోర్నకల్ నియోజకవర్గం ఎంత మెజార్టీ తెచ్చారనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి.
డోర్నకల్ నియోజకవర్గం నలభై ఐదు వేల చిల్లర వచ్చింది మెజారిటీ. ముఖ్యంగా ముఖ్యంగా కేంద్రంలో ఎన్డీఏ అంటే ఇండియా కూటమి రావాలి, ఎన్డీఏను మరి ఇంటికి పంపించాలనే లక్ష్యంతో ప్రజలు ఏకపక్షంగా మరి మంచి ఎండల్లో కూడా ప్రజ ప్రచారంలో పాల్గొన్నారు. బలరాం నాయక్ గారి గెలుపు కోసం అందరూ కష్టపడ్డారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, బూత్ లెవెల్, గ్రామ కమిటీ, మండల కమిటీ అధ్యక్షులు, కార్యవర్గం మొత్తానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ప్రతి ఒక్క ప్రజలు మీకు మంచి తీర్పు ఇచ్చారు, మంచి వాళ్ళ గెలుపు ధీమకు మంచిగా ఇచ్చారు. వాళ్ళ ప్రజలకు మీరు ఏమి హామీ ఇస్తారు?
తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా సోనియా గాంధీ గారితో ప్రకటించబడ్డ ప్రతి హామీని నిలబెట్టుకుంటాం. త్వరలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈరోజు రాష్ట్ర మరి బడ్జెట్ మొత్తం మింగేసి ప్రజాధనాన్ని కొల్లగొట్టి రాష్ట్రాన్ని అప్పుల్లో తీసుకుపోయినా కానీ మా ముఖ్యమంత్రి గారు మొక్కవోని పట్టుతోని పట్టుదలతోని ముందుకెళ్తున్నారు. తప్పకుండా త్వరలోనే రుణమాఫీ చేయబోతున్నాం. ఆ తర్వాత మహిళలకు ఇస్తామని చెప్పిన మరి మహాలక్ష్మి స్కీమ్ కానీ, కళ్యాణలక్ష్మి స్కీమ్ కానీ, ఇందిరమ్మ ఇళ్ళు కానీ ఒక్కొక్కటిగా తప్పకుండా నెరవేర్చుకుంటాం.
శూన్యంగా ఒకటే చెప్తున్నారు, ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డది. ప్రజల సమక్షంలోనే అన్ని అన్ని విధాలుగా అన్ని విధాలుగా మేము పార్టీ కష్టపడ్డ ప్రతి ఒక్క అభ్యర్థి సంబంధించిన నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు అన్ని అన్ని కూటమిగా మనం ఎంపీగా నేను అందరికీ హామీ ఇస్తానన్నట్టుగా మన బలరాం నాయక్ గారు కూడా చెప్తున్న విషయం కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా ఇక్కడ పేద జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలకు కూడా ఒక ఇరవై రోజుల్లోనే వాళ్లకు అన్ని విధాలుగా నేను ఏర్పాటు చేస్తాను, నాకు ప్రొసీడింగ్ చేసి నాకు ఇవ్వమని కూడా హామీ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా ఇక్కడ మన నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు దాదాపుగా పదకొండు లక్షల పై చిలుకు ఇక్కడ ఓటు పోలింగ్ అయింది. ఆ ఓటు పోలింగ్లో దాదాపు ఆరు లక్షల పై చిలుకు మన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారికి ఇక్కడ వచ్చిన అవకాశం అయితే ఉంది. దీంతో పాటు బ్యాలెట్ సంబంధించినవి కూడా కొన్ని ఇంకొక ఏడు ఎనిమిది వేలకు పై చిలుకుంది. ఇది మొత్తంగా చూస్తే మహబూబాబాద్ జిల్లాలో ఇది కని ఎనని వెరగని ఆ స్థాయిలో మెజార్టీతో పాటు ఒక ప్రజా తీర్పు అయితే అద్భుతంగా ఇచ్చారనే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా మొత్తంగా ఇక్కడ మహబూబాబాద్ నియోజక వర్గాల ఆరు మన మహబూబాబాద్ పార్లమెంట్ సంబంధించిన ఏడు నియోజకవర్గాలకు సంబంధించి చూస్తే ఇక్కడ అన్ని యొక్క నియోజకవర్గాలకు ముప్పై నుంచి ఇరవై వేలు, నలభై వేలు, యాభై వేలు మెజార్టీ ఇస్తూ అన్ని కోణాలుగా ఇక్కడ మన సంబంధించింది చూస్తే దాదాపుగా ఇక్కడ ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఇక్కడ మన మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారిని కలవడానికి వచ్చిన విషయం అయితే ఇక్కడ అందరు చూడొచ్చు, మన విజువల్లో కూడా చూడొచ్చు మనము. ఇది మొత్తంగా చూస్తే ఇక్కడ మా మహబూబాద్ పార్లమెంటు సంబంధించిన రాహుల్ గాంధీ గారికి అయితే ఖచ్చితంగా గిఫ్ట్ ఇస్తాననే మాట అయితే వాస్తవం చేసుకున్న విషయం అయితే బలరాం నాయక్ ఇది ఆ సోనియా గాంధీకి చాలా కీలకమైన వ్యక్తి బలరాం నాయక్ అని కూడా చెప్పుకోవచ్చు. గతం నుంచి చూస్తే దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో కాంగ్రెస్ పార్టీకి పనిచేశాడు. ఇరవై సంవత్సరాలు ఈ యొక్క గెలుపు కోసం ఎంతో కష్టపడ్డ బలరాం నాయక్ మంచి ప్రజలు తీర్పిచ్చారని కూడా చెప్తున్న విషయం అయితే కనిపిస్తుంది. అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో face to face Mahabubabad parliament నుంచి.